నాన్నగారు అద్భుతంగా చెప్పారు వీళ్ళ గురించి. ఇప్పుడు గాంధీ గారు ఉన్నారు అంటే ఆయన్ని ఆయన సంస్కరించుకోవడం కోసం ఈ ఫ్రీడమ్ ఫైటింగ్ ఒక నెపంగా పెట్టుకున్నారు అంతే. ఆయన ఇప్పుడు ఫ్రీడమ్ ఫైటింగ్ అంటే ఇండిపెండెన్స్ కోసం ఆయన పోరాడడానికి కారణం కేవలం ఇండిపెండెన్స్ కోసం కాదు, ఆయనకి ఆత్మ సాక్షాత్కారం కోసం ఆయన ఒక నోబెల్ వర్క్ చేయాలి కాబట్టి ఆ నోబెల్ వర్క్ ఈ వర్క్ చూస్ చేసుకున్నాడు Gandhi. Of course there are so many freedom fighters, ఎంతో మంది కృషి లేకుండా మన స్వరాజ్యం రాలేదు. ఎంతో మంది సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, అసలు అంటే ఇన్యూమరస్. మనకి ఆంధ్రాలోనేమో అల్లూరి సీతారామరాజు, అంటే ప్రతి ప్రతి స్టేట్ లోనే చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. అసలు ఎంతో మంది ఆ టైంలో బహుశా ఆ జనరేషన్ జనరేషన్ అంతా కూడా their life was a life of sacrifice. So ఎంతో మంది వందల వేల మంది sacrifice is the result of India's independence అండి. అందరినీ ఆదర్శంగా తీసుకున్న గారు ఈ ఉదాహరణలన్నీ ఎందుకు ఇచ్చారు అంటే, వీళ్ళందరినీ మనకి ఎందుకు ఉదాహరణగా చూపించారు, మనకి ఇలాంటివన్నీ జీవించి ఎందుకు చూపించారు అంటే, మనం ఎలా ఉంటే మనం ట్రూత్ని పొందుతాము అంటే ఇంకా ఈ దేశాలకు ప్రారంభం ఉంటుంది, వ్యక్తులకు ప్రారంభం ఉంటుంది, ఇదంతా ఒక ఎత్తు అయితే ట్రూత్ ఒక ఎత్తు అండి. ఆ ట్రూత్ని పొందడం కోసం వీళ్ళు ఆ మార్గం ఎన్నుకున్నారు.